V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతోంది. వచ్చిన ఆరు నెలల్లోనే ఖచ్చితంగా ఈ డ్రగ్స్ కావచ్చు, గంజాయి బ్యాచ్ ఎక్కడ కూడా కనబడకుండా ఉండాల్సిందే, వాటి మీద మేము ఉక్కు పాదం మోపబోతున్నామంటూ కూడా పూర్తి స్థాయిలో దానికి సంబంధించి సపరేట్ వింగ్ ఏర్పాటు చేయడం, దాడులు చేయడం, ఎక్కడికక్కడ చెకింగ్ చేయడం, చాలా కొన్ని కేజీల కేజీల గంజాయిని పట్టుకున్నటువంటి సందర్భం చాలా మటుకైతే మనం చూసాం. అయినా సరే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా నిన్న అంటే ఆదివారం రోజు రాత్రి కేపీహెచ్పికి సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఒక సంఘటన జరిగింది. యాక్చువల్లీ ఈ గంజాయికి సంబంధించిన బ్యాచ్ ఒక అపార్ట్మెంట్ పక్కనే గంజాయి సేవిస్తున్నట్టుగా గుర్తించడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ గంజాయి సేవిస్తున్నటువంటి బ్యాచ్ కి నిజంగా ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటి అనేది కూడా ఆ తెలీదు. అంటే ఆ మత్తు తీసుకున్న తర్వాత నిజంగా మనిషిలాగా కాదు మృగాల్లాగా మారిపోతారు అనే దానికి ఎగ్జాంపులే ఈ సంఘటన అనుకోవచ్చు. అయితే ఈ గంజాయికి సంబంధించి ఒక ఐదుగురు ఈ గంజాయి సేవిస్తున్నట్టు వాళ్ళని గుర్తించిండు. అపార్ట్మెంట్ పక్కనే సేవిస్తున్నారు కాబట్టి అపార్ట్మెంట్ అనగానే మనకు తెలుసు వాచ్మెన్ అంటే వ్యక్తి ఉంటాడు అని. సో ఆ బిల్డింగ్ కి సంబంధించిన వాచ్మెన్ అది గుర్తించిండు. దాని తర్వాత ఆ ఇరుగు పొరుగు వాళ్ళతోని వాళ్ళతోని కలిసి ఈ గంజాయి సేవిస్తున్న బ్యాచ్ దగ్గరికి వెళ్ళి, మీరు ఇక్కడ గంజాయిని సేవించొద్దు, ఆ మీరు నేను అంటే ఎన్ని టైమ్స్ మీకు చెప్పినా సరే పదే పదే అదే చేస్తున్నారు, ఇక్కడ నివాసం ఉండే ప్రాంతాలు ఇవన్నీ కూడా మా సార్ వాళ్ళు చూస్తే కోప్పడతారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే ఈ గంజాయి సేవిస్తున్న బ్యాచ్ ఏదైతే ఉందో ఆయన మీదనే తిరగబడ్డం, గొడవ స్టార్ట్ చేయడం, కొంత గలాటాకు కూడా దారి తీయడం అయితే జరిగింది. అయితే ఈ గంజాయికి సంబంధించిన ఈ బ్యాచ్ లో ఒక పర్సన్ పేరు వచ్చేసి పవన్. ఆ పవన్ అనే వ్యక్తి గంజాయి సేవిస్తున్న వ్యక్తుల్లో ఒకడు. ఆ పవన్ అనే వ్యక్తి ఇంకా కొంత ఆ రెచ్చిపోయి ఇప్పుడు ఈ వాచ్మెన్ అనే వ్యక్తి పేరు వచ్చేసి వెంకటరమణ, ఆయన మీద పూర్తి స్థాయిలో ఆయన దగ్గరకు ఉన్నటువంటి ఒక ఇనుప చువ్వ ఉంటది కదా షార్ప్ గా, అంటే మన ఇల్లు కట్టుకునేటప్పుడు ఏదైతే ఇనుప రాడ్లు ఏవైతే ఉంటాయో అట్లాంటి ఒక రాడ్ ఆ అక్కడ తీసుకొని ఆ పూర్తిగా డైరెక్ట్ గా ఈ వెంకటరమణ ఎవరైతే ఈ అపార్ట్మెంట్ కి సంబంధించిన వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో ఆ వాచ్మెన్ ని డైరెక్ట్ గా గుండెల్లోనే పొడవడం జరిగింది అత్యంత దారుణంగా. సో ఈ వెంకటరమణతో పాటు మిగతా వాళ్ళు అందరు అక్కడే ఉన్నారు. గట్టిగా అరవడం, వాళ్ళు కూడా ఆ అతన్ని నిలువరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా మిగతా నలుగురు కూడా కొంత గలాట జరిగినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వెంకటరమణని ఆ పొడిచినటువంటి సందర్భం పూర్తి స్థాయిలో ఆ గుండెల్లో పొడవడంతో అక్కడికక్కడే వెంకటరమణ కుప్పకూలి చనిపోవడం అయితే జరిగింది. అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే వెంకటరమణతో పాటు ఈ గంజాయి సేవించకండి అని చెప్పే ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా వెంటనే ఆ పక్కకు పరుగులు తీసి పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ లోపలనే ఈ మిగతా గంజాయి బ్యాచ్ అట్లాగే ఈ పవన్ అనే వ్యక్తి ఎవరైతే పొడిచాడో ఆ వ్యక్తిని కూడా పూర్తిగా పరారైనటువంటి పరిస్థితి. ఇప్పుడు పోలీసులు రంగంలోకి దిగారు. పోలీసులు ఇమ్మీడియట్ గా స్పాట్ కి చేరుకుని అసలు ఏం జరిగింది, ఏంటి అక్కడ జరిగినటువంటి సంఘటన, ఆ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ గంజాయి సేవించినటువంటి బ్యాచ్ పూర్తి స్థాయిలో పరారీలో ఉంది. నిన్నటి నుంచి కూడా వాళ్ళ కోసం వెతుకుతున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడక్కడ ఇట్లాంటి గంజాయి సేవిస్తున్నటువంటి బ్యాచ్ కొంత ఆ నిర్మానుష్య ప్రాంతాలు, ఎక్కువగా జనసంచారం లేనటువంటి ప్రాంతాలని చూస్ చేసుకొని, అట్లాగే చీకటి పడ్డ తర్వాత కొంత అందరు లోపలికి వెళ్ళిపోతారు, అందరూ నిద్రలోకి జారుకుంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఆ ఐదర్ కొంత జనసాంద్రత లేని ప్రాంతాలు అనుకోండి, లేకపోతే ఈ గార్డెన్స్ అనుకోండి, ఇట్లాంటి ప్లేస్లో ఈ బ్యాచ్ అంతా కూడా రెచ్చిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు పోలీసులు ఒకటే చెప్తున్నారు, ఆ ఈ బ్యాచ్ ని అత్యంత తొందరగా మేము పట్టుకోబోతున్నాం, అట్లాగే హత్య చేశాడు కాబట్టి మరి ఈ గ్యాంగ్ ఇంత దారుణంగా ఒడిగట్టడానికి రీజన్ ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాట అయితే ఇప్పుడు కేపీహెచ్బీకి సంబంధించిన పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక రకంగా ఆందోళన అయితే నెలకొంది. Because గంజాయి తాగద్దు అన్నందుకే హత్య చేశాడు అని అంటే వాళ్ళ మానసిక స్థితి ఏ రేంజ్ లో ఉంది అనేది కూడా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేసినా, ఎంత అవగాహన కల్పించినా సరే ఇప్పుడు ఇట్లాంటి బ్యాచెస్ చాలా అంటే చాలానే ఉన్నాయి. అక్కడక్కడ ఇట్లా మనుషుల మీద దాడి చేయడమో లేకపోతే ఇట్లా పొడిచి చంపినప్పుడు ఆ బయటకు వస్తున్నాయి తప్పించి, కానీ చాలా చోట్ల కూడా ఇంకా కూడా గంజాయి దొరుకుతోంది. వీటి మీద ఇంకా కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే అని స్థానికులు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒక రకంగా కేపీహెచ్పి అది యాక్చువల్లీ చాలా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇట్లాంటి సంఘటన జరగడంతో ఇప్పుడు కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతోంది.
పేరు జగదీష్ మేడిశెట్టి అండి. ఇక్కడ K P H B colony J N T U metro station దగ్గర సర్దార్పేట నగర్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాం. నేను, మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ తోడళ్ళు నిన్న ఆదివారం కావడంతో చికెన్ అవి తెచ్చుకుని ఇంట్లో భోజనం వండుకుని తింటుండగా పన్నెండున్నర టైంకి ఒక గంజాయి బ్యాచ్ మా అపార్ట్మెంట్ వెనకాల పార్కులో గంజాయి తాగుతున్నారు. దూరంగా తాగారు ఎప్పుడు ఈ రాత్రి అతిగా మీరి మా ఇంటికి గోడ దాకా వచ్చి మా ఇంటి దగ్గర అల్లరి చేయడం జరిగింది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి అడిగినందుకు నీకెందుకు సంబంధం, నీకేటి పని, మా నీ నీ ప్లేస్ పార్కే కదా, నీ అయ్యి జాగిరి కాదు కదా మమ్మల్ని తిట్టారు, దూషించారు. దాన్ని నేను వాళ్ళ ఫోటో తీసుకుని మా సార్ కంప్లీట్ ఇద్దామని వెళ్ళాను. వాళ్ళు అతిగా మమ్మల్ని తిట్టడం వల్ల మా అన్నయ్య వెళ్ళి ఎందుకు తిడుతున్నారు, మీకు ఏట్రా సంబంధం అని అడిగినందుకు అందులో పవన్ అనే వ్యక్తి మా అన్నయ్యని పొడవడం జరిగిందండి. మా అన్నయ్య అప్పటికప్పటికే రెండు నిమిషాలు చనిపోవడం కూడా జరిగింది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము. ఒక నలుగురిని పట్టుకున్నారు. వాళ్ళు మొత్తం ఐదు మంది వచ్చారు అర్ధరాత్రి పన్నెండు పది ఆ టైంకి. ఇలా రోజు జరిగేదండి. కానీ రాత్రి అతిగా మీరి మా ఇంటి దగ్గర రావడం జరిగింది. మేము పోలీసు వారికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.